రమ్యశ్రీ గారిని చంపేంత కసి మీకేముంది సార్? రమ్యశ్రీ గారు ఏం చేశారని మీరు ఇది అటెంప్ట్ చేశారో చెప్పండి సార్. వాళ్ళు ఏంటండి అంటే సినిమాల్లో నేను చెప్తున్నాను, సినిమా లాంగ్వేజ్ మాట్లాడుతున్నాను. సినిమాల్లో చూస్తాం కదా సార్, ఆయన ఎక్కడో కుర్చీలో ఇలా కా కాలు ఊపుతూ ఉంటాడు. కాలు ఊపుతూ ఉంటే మనుషుల్ని అరేంజ్ చేస్తారు. వాళ్ళ పొట్టకూటి కోసమో లేకపోతే ఇంకో దానికోసమో, సో కొందరు లగ్జరీగా ఈ వెనకాల తిత్తి లగ్జరీగా బ్రతకాలనడం కోసమో దేనికోసమో డబ్బులకి ఒరే నీకు ఐదు వేలు ఇస్తానరా, పదిహేను వేలు ఇస్తానరా, ఈవిడిని వేసిరా ఈవిడిని వేసిరా అని అంటే వాళ్ళు వేసేటందుకు రెడీ అయిపోతారు.
హ్మ్.
కత్తులు డబ్బులు కూడా ఆయనే ఇస్తాడు అనుకుందాము.
హ్మ్.
ఈ సమాజంలో ఈ సమాజంలో ఈ సినిమాలో కూడా చూస్తున్నాయండి.
హ్మ్.
అంటే అలా చేయించడమే, చేయించడం తప్పితే చంపేవాడు మన దగ్గరికి వచ్చి పొడిచేసేవాడో లేకపోతే మొన్న నాకు జరిగిన ఇన్సిడెంట్ లాగా వాళ్ళకి నాకు విరోధం ఏమిటండి? శ్రీధర్రావుకి నాకే విరోధం లేదు, ఆ ల్యాండ్ ఇష్యూ తప్ప ఆయనకి నాకు ఎటువంటి ఇది లేదే.
హ్మ్. ఇప్పుడు ఆ ల్యాండ్ అమ్ముకోవడానికి మీరు రెడీగున్నారా? ఇప్పుడు మీకు న్యాయం చేయాలంటే ఇప్పుడు మర్డర్ అటెంప్ట్ అనేది మీరు బై గాడ్ గ్రేస్ సేఫ్‌గా ఉన్నారు కాబట్టి ఓకే. ఆ రోజు మీకేమన్నా అయ్యుండుంటే ఫ్యామిలీ మొత్తం సఫర్ అయ్యేవారు.
అయ్యా అవును అవును
సో, ఇప్పుడు అక్కడ ఆ ల్యాండ్ ఉండడం వల్ల మీరు సేఫ్ అని మీరు ఫీల్ అవుతున్నారా? లేకపోతే ఆ ల్యాండ్ ఇవ్వడానికి రెడీగున్నారా?
అందరమీ కలిసండి, అందరమీ కలిసి పాపం పదిహేను మందో లేకపోతే ఇరవై మందో ఉన్నారు కదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే హైడ్రాలో కంప్లైంట్ అంటే నన్ను అడగడం జరిగింది, మాట్లాడడం జరిగింది. హైడ్రాలో మనం మాకు రోడ్లు కావాలి సార్ అని అడగడం ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఇలాగ ఉంటామండి, ఎన్ఆర్ఐ ఫ్యామిలీసు ఇక్కడ అందరూ కలిసి.
హ్మ్. హ్మ్.
కానీ అమ్మేయాలని అనుకున్న వాళ్ళు పదిహేను మందో ఎందరో ఉన్నా సరే, సో ఎస్ అందరం కలిసి అండి. పాపం వాళ్ళు కూడా కొందరు చెప్తున్నారు ఏమిటో ఏమండి క్యాష్ రూపాన్ని మనకి ఏదైతే వైట్ ఉంటుందో అది అది ముట్టుతుందండి, ఆ క్యాష్ రూపాన్ని తర్వాత ఏం జరుగుతుందో కూడా తెలియదండి, భగవంతుడు తెలియాలి.
హ్మ్.
అలా కొందరు ఫేస్ చేశారండి అంటున్నారు. ఇవి ఎన్ని నిజాలు ఎన్ని అబద్ధాలో వినలేక అసలు చాలా బాధ వచ్చేస్తుందండి.
హ్మ్.
ఎవరు అంటే ఇది చెప్పుతున్నది నిజమేనా, అమ్మో ఇన్నుంటాయా, ఒక మనిషి ఇలా చేస్తారా?
హ్మ్. హ్మ్. అది కూడా అసలు అఫీషియల్ ల్యాండ్స్ ఎంతమంది ఫ్యామిలీస్ ఉన్నాయి.
అఫీషియల్ ఒకటి ఏదో ఉంటుందండి, ఏమి చేసినా తప్పే తప్పే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఎక్కడో ఒక ల్యాండ్ కొనుక్కున్నావు, ఒక యాభై ఎకరాలో లేకపోతే వంద ఎకరాలో లేకపోతే ఓ ఎకరమో కొనుక్కున్నావు. గవర్నమెంట్ది ఏదో చిన్నదండి, పెద్దది కాదు, చిన్న చిన్నవి ఏవైనా ఉంటే గవర్నమెంట్ రేటు పే చేసేసి దాన్ని కలుపుకుంటారని విన్నామండి మనం. అలా కలుపుకునే సిచ్యువేషన్స్ ఉంటాయి.
హ్మ్.
గవర్నమెంట్కి మళ్ళీ అది మళ్ళీ అది దొంగతనంగా కాదండి, ఆక్రమించడం కాదు.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ రేటు తక్కువ కాబట్టి గవర్నమెంట్కి అంతో కొంత కట్టేసి కలుపుకోవడం. ఇదేంటండి ఇంత అఫీషియల్గా ఉండి ఇంత అన్నీ మనం ఎల్ఆర్ఎస్లు ఇవన్నీ కట్టి రోడ్డులు కూడానండి, మీరు చెప్పండి సైట్లు ఏదో మాయం చేశారంటే రోడ్లు కూడా అంటే మొత్తం భూమి మొత్తం అంతా గవర్నమెంట్ది. రే రోడ్లు ఎవరివండి? ఇప్పుడు మీ దీనికి వచ్చానంటే రోడ్డు ఎవరిది? మీదా?
మీరేసారా?
లేదు. లేదు.
అక్కడ సిగ్నల్ ఉంది మెయిన్ రోడ్ అంతే మీరేసారా? నేనేసానా? గవర్నమెంట్వి, గవర్నమెంట్ స్థాపన, అది రెస్పాన్సిబిలిటీస్.
హ్మ్. సో, ఇప్ సో, ఇప్పుడు లక్కీగా మీకేం జరగలేదు కాబట్టి, జరిగిన దానికి న్యాయం జరగాలి. ఇలా ఎవరిని పడితే వాళ్ళని బెదిరించేసి, పొడిచేసి, ల్యాండ్‌లు తీసుకునే అంత ఆహ్, ఈజీ మనసు మనుషులు సొసైటీలో తిరిగితే అది సొసైటీకి కూడా డేంజరే. ఇవాళ మీకు జరిగింది రేపు ఇంకొకళ్ళకి జరుగుతది.
డేంజరు ఎవరికైనా జరగవచ్చండి. ఈ కోట్ల మందికి అది జరగకూడదని కదా మన యుద్ధం ప్రకటించ ప్రకటించారు మోడీ గారు, మన ప్రైమ్ మినిస్టర్ గారు.
సో హ్మ్. అవును. సో, ఇప్
అలాంటి టెర్రరిజము, అలాంటి కల్చరు, అలాంటి ప్రమాదకరమైన అంత దారుణంగా బలవంతంగా కాల్చే కాల్చే చూసారండి.
హ్మ్.
అది ఎక్కడుంటే ఏంటండి, మన ఇండియాలో, మన హైదరాబాద్లోనో లేకపోతే వైజాగ్లోనో లేకపోతే తిరుపతిలోనో what ever అండి, ఎక్కడైనా చెన్నై అవని అంటే ఎక్కడైనా ఈ కల్చర్ అనేది ప్రమాదం. అంటే ఇది ఎదురుగా కనిపిస్తుంటుంది.
హ్మ్.
ఇప్పుడు మీడియాలు వచ్చాయి, ఇవన్నీ వచ్చాయి. అలా టోటల్లీ కొంచెం ఇప్పుడు మన పిల్లలు తప్పు చేస్తే కోప్పడినా లేకపోతే ఒక ఏదో స్టిక్ పట్టుకొని మనం ఏమైనా అంటే వాళ్ళు చెయ్యటందుకు భయపడతారండి, భయపడతారు.
అవును. భయం ఉండాలి.
మరి అదే కదా కోర్టులు చెప్తున్నాయి, లేకపోతే చాలా లాయర్లు చెప్తున్నదో ఇంకోంటో, మనం పెంచే విధానమే పిల్లలు దొంగలుగా తయారవుతున్నారు లేకపోతే వాళ్ళగా తయారవుతున్నారంటే తల్లిదండ్రుల రెస్పాన్సిబిలిటీ అది. తల్లిదండ్రులు చిన్నప్పుడు వాళ్ళకి ఏది నేర్పితే వాళ్ళు డెవలప్ అయిన కొలిది అలాగే నేర్ నేర్చుకుంటారు. అందువల్ల ఏమిటంటే పిల్లలు మనము పిల్లలు అలాగే కదండి భయం చెప్తాం, ప్రభుత్వాలు అలాగేనండి. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు దాన్ని ఏ విధంగా భయం చెప్తారనేది చెప్పకపోతే సమాజంలో మనుగడ ఉండుకొలిది ఈ టైపుని రీచ్ అయిపోతుందండి. ఎవరైనా భూములు కొన్నంతకు ముందుకొస్తారా?
హ్మ్. రారు. అందరూ కబ్జాలు చేసుకుంటూ ఎళ్ళిపోయి లే ఇంకోటి
చేసిస్తూ ఉంటే ఇంత సెక్యూరిటీగా ఉన్న మన చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి అక్కడ ఎందుకైనా మంచిగా ఊర్ల నుంచి ఎవరిలో వాచ్మ్యాన్లు తెచ్చిపెట్టినా, ఒరే కూలగొట్టి నీ మీద బిల్డింగ్ కూలగొడితే నువ్వు సత్తావు అంటే వాడు పరిగెట్టి వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఓవర్ నైట్లో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఎరగొట్టిస్తే ఎలా బ్రతకాలి, ఏ విధంగా బ్రతకాలి?
హ్మ్. మీరలా మనుషుల్ని పెట్టారా అక్కడ? కాంపౌండ్ వాళ్ళు మనుషులు ఎవరైనా ఉన్నారా మీకు సంబంధించిన వాళ్ళు?
మాకు లేరండి. నాకు ఓన్లీ నేను ఒకసారి ఫినిషింగ్ చేయించాను, తీయించేశారు. ఆ తర్వాత రాళ్ళు పాతించాను, తీయించేశారు.
హుహు.
ఇంక ఎన్నిసార్లు డబ్బు పెడతామండి
సో, దీని పైన రెస్పాండ్ అవ్వాల్సింది గవర్నమెంట్.
గవర్నమెంట్?
మీరు అంటే దీన్ని నార్మల్‌గా కాకుండా కొంచెం ఆహ్, సీరియస్‌గా రేవంత్ రెడ్డి గారికో, లేకపోతే ఎవరికో ఈ ఇన్సిడెంట్ తెలిసేలాగా ఇన్ని ఫ్యామిలీస్ సఫర్ అవుతున్నారు కాబట్టి ఎళ్లి మాట్లాడి ఏం నెరు ఏం న్యాయం జరుగుతదో
లేదండి. మన మన ఆంధ్ర సీఎం గారు కానీ, చంద్రబాబు గారు కానీ, లేకపోతే ఇది కానీ ప్రజా ఇదేదో పెట్టారు. తర్వాత ప్రజల్ని ఓపెన్గానే కలుస్తున్నారు, కలిసి మీ ప్రాబ్లమ్స్ ఏంటి, మీ ఏంటి అనేది నోట్ చేసుకొని సాల్వ్ చేస్తున్నారు.
హ్మ్.
రేవంత్ గారు రెడ్డి గారిని కలవాలని అనుకుంటున్నాం అనమాట, మన సీఎం, తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారిని.
హ్మ్. ఓకే. రమ్య గారు అండ్ సినిమా లైఫ్ ఎలా ఉన్నా అది యాక్టింగ్ వరకే మన ఎమోషన్స్ ఉన్నా, మన ఏదున్నా సినిమా వరకు మనం అది చూపిస్తాం.
యా యా
బట్ పర్సనల్ లైఫ్‌లో కామన్ పీపులే కాకుండా సెలబ్రిటీస్ కూడా ఎలా ఫేస్ చేస్తారు? ఇప్పుడు నార్మల్ పీపుల్‌కి ఇది జరిగిందనుకోండి. ఇన్ ఇంత పబ్లిక్‌లోకెళ్ళదు, ఇంత బయటికి రాదు.
యాహ్! హ్మ్.
ఒక సినిమా ఆర్టిస్ట్‌గా మీరున్నారు. ఎంతో కొంత ఫేమ్‌లో ఉన్నారు కాబట్టి మీకు జరిగిన ఇన్సిడెంట్ ఇప్పుడు బయటికొచ్చింది. ఇలా ఎవరికీ జరగాలని ఎవరు అనుకోరు. మీరు చెప్తున్నారు రోడ్ మీద ఇన్సిడెంట్ జరిగింది.
యెస్.
బతిమలాడుకున్నా ఎవరు రాలే. ఇలాంటి సిట్యుయేషన్‌లో
ఒక్ ఒక్కటి నందు గారు, నాకు ఆ రోజు రియల్లీ ఇంత లైఫ్ బ్రతికి, ఇంత పరిగెట్టి, పరిగెట్టి ఈ సేజింగు ఏమిటిది? తర్వాత నా బట్టలు ఇలా పైకెళ్ళిపోవటము ఇదంతానా? సో, దీన్ని నేనిప్పుడు చెప్తున్నానండి. ఓకే. నాకు లైఫ్ టైమ్‌లో నాకు ఏదైనా మరణం భగవంతుడంతల భగవంతుడు తీసుకెళ్ళిపోతే నాకు తెలీదు. లేకపోతే శ్రీధర్‌రావు గారుగా అతనేదో చెప్తున్నాడు. ఏమిటి చెడిపెట్టి ఆహ్, చంపేస్తాను అది ఇదని ఏమో ఎక్కడో ఉండి ఆహ్, అలాగ చేస్తే అలాంటివి ఉన్నాయా లేదనేది కూడా నాకు తెలీదు. నేను నమ్మను కూడా అండి అలాంటి వాటిని. రియల్లీ చెప్తున్నాను.
హ్మ్.
ఎందుకు మాట్లాడారు శ్రీధర్‌రావు గారు అతనితోని ఆ విధంగా ఆహ్, ఏమిటి మన గోపినాథ్ పూజలు చేసి నేను అతన్ని ఇలాగే చంపాను ఎమ్మెల్యే గారిని, జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే గారిని.
పూజలు చేస్తే చచ్చిపోతా. ఆ!
నిన్న అది నిజాలు, అబద్ధాలు నాకు తెలీదు. వాటిల మీద నాకు నమ్మకం కూడా ఉండదు. అలాగేమైనా ఏమో నాకు నా ఇంట్లో నేను అలాగ అలాగ ఏదైనా జబ్బు చేసి చచ్చిపోవాలేమో కానండి. నాకు ఏ విధంగానైనా సరే మన ఈ ఆల్ ఇండియాలో మన ఇండియాలో నాకు ఏ విధంగానైనా కారు యాక్సిడెంటా లేకపోతే ఆహ్, ఏమైనా ఎవరైనా పొడవటమా ఏదైనా చేస్తే దాని రెస్పాన్సిబిలిటీ దానికి ఆహ్, దాని దా బాధ్యత తీసుకోవాల్సిన విషయం అవసరం శ్రీధర్ రావు గారికే ఉందండి. సంజయ్ కన్వెంట్ శ్రీధర్ రావు గారికి.
హ్మ్.
అది గవర్నమెంట్‌కి కూడా నేను చెప్తున్నానండి. సో, నేనేంటంటే పబ్లిక్ అయినా తెలుస్తుంది కదా నన్ను చంపితే. సో, అప్పుడు అప్పుడు గవర్నమెంటే దానికి సమాధానం చెప్పాలి.
ఫైనల్‌గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, గవర్నమెంట్‌కి కానివ్వండి, ఫైనల్‌గా మీరేం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు?
మేమేమీ ఎక్స్‌పెక్ట్ చేయలేదు సార్. అతను మంచివాడు అని అనుకుంటే కొందరు అమ్మేయాలనుకునే వాళ్ళని మర్యాదగా పోనీ అతన్ని ఎవరు బిలీవ్ చేయనప్పుడు కొంచెం పెద్దవాళ్ళని ఎవరినైనా మధ్యన పెట్టి వాళ్ళని ఆహ్, మీరు అమ్మేస్తారా?
హ్మ్.
ఆహ్, అమ్మేయండి ఒక టెన్ రూపీస్ అటు ఇటులో ఎంతో కొంతలో అమ్మేయండి అని అడగడం ధర్మం.
హ్మ్.
అదొకటి. కానీ ఇంకెప్పుడు శ్రీధర్‌రావు గారు చాలా సక్సె సక్సెస్ అయ్యారు. ఏ విధంగా అయ్యారో నాకు సంబంధం లేదు. నాకు వద్దు కూడాను. కానీ అలాంటి సక్సెస్‌ఫుల్ మ్యాన్ ఇలాంటి పనులు చేయడం అనేది చాలా తప్పు. ప్రభుత్వం అంటే ప్రభుత్వం అంటే చాలా పెద్దదండి. ఎంతోమంది కలిస్తే గాని ఒక ప్రభుత్వం కాదు. ఇలాంటిది ఏమిటంటే సీఎం గారు పరిగణలోకి తీసుకొని దీన్ని ఆ ఆయన్ని పిలిపించా లేకపోతే ఇంకోటా లేకపోతే ఒక డిపార్ట్‌మెంట్ దీని గుండానా ఆయనకు ఒక వార్నింగ్ లాగా ఇచ్చి ఆయన్ని వదిలితే ఇలాంటి మళ్ళీ ఆహ్, రిపీట్ అవ్వకుండా ఉంటాయనేది మా రిక్వెస్ట్ కూడా. మీ ఛానల్ గుండా కానివ్వండి, లేదనంటే మేము డైరెక్ట్ ఒక సీఎం గారు అపాయింట్‌మెంట్ తీసుకొని ఎవరమైతే ఫ్యామిలీస్ ఉన్నామో వీళ్ళందరమీ ఇది కోరుకోవాలనుకుంటున్నామండి. ఇంట్లోంచి బయటకు రావట్లేదండి వాళ్ళు.
హ్మ్. భయముంటది గదా!
భయపడిపోతున్నారండి వాళ్ళు.
హ్మ్.
ఎ చెక్యూ సెక్యూరిటీ ఒక సెక్యూరిటీతో తిరుగుతున్నాము.
హ్మ్.